హాయ్, నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజైతే నేను మష్రూమ్ మసాలా గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి, ఓకేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. So okay, ఇప్పుడు మనమైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. సో దానికోసం అయితే నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మష్రూమ్ తీసుకున్నాను. అదేవిధంగా త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అదేవిధంగా త్రీ మీడియం సైజు టమాటా. మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పోపు దినుసులు నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ ఇంచెస్ ఎండు కొబ్బరి, వన్ ఇంచ్ అల్లం, ఒక ఫైవ్ గార్లిక్ వెల్లుల్లి తీసుకున్నానండి పొట్టు తీసి. అదేవిధంగా టూ ఇంచెస్ దాల్చిన చెక్క, ఒక ఆరు లవంగాలు, రెండు ఇలాచి, అదేవిధంగా ఒక ఆరు ఏడు క్యాష్యూస్ తీసుకున్నాను. ముందుగా వీటన్నిటిని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా టమాటా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా మనం మిక్సీలో పచ్చిగా అయినా పట్టుకోవచ్చు, లేదా ఫైన్గా అయినా సరే మిక్సీ పట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ముందుగా అయితే మనం ఈ మసాలా దినుసులను అయితే ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఒక చిన్న బాండి పెట్టుకున్నాను. అందులో చెక్క, లవంగాలు, ధనియాలు, ఫస్ట్ ముందు ఈ మూడింటిని, కొబ్బరి వీటిని వేసి వేయించుకుంటున్నానండి. అవి వేగాక ఇందులోనే జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. సో వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. కర్రీ కోసం నేను ఒక బాండి పెట్టుకొని, నేను కొంచెం అయితే ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క. ఇప్పుడు కొంచెం తక్కువ వేసానండి, ఇందాక మసాలాలు వేసుకున్నాం కదా, సో స్పైసెస్ చూసి వేసుకోండి. అదేవిధంగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఇది కూడా వేసుకొని మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. పచ్చివాసన పోవాలండి అది. ఇది వేగాక ఇందులో మనం ఏం చేయాలి, టమాటా ప్యూరీ చూపించా కదా ఇందాక, టమాటాలు మిక్సీ పట్టుకోమని చెప్పా కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. సో దానికంటే ముందుగా మనం మసాలా దినుసులు ఉన్నాయి కదా, వాటిని వేయించేసుకున్నాం కదా, వాటిని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి రెండు పనులు ఒకేసారి అయిపోతాయండి ఈజీగా. సో మన ఆనియన్ పేస్ట్ అయితే ఫ్రై అయ్యాక ఇందులో టమాటా ప్యూరీ కూడా వేసి యాడ్ చేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. చక్కగా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేయించుకోండి. చూసారా, సైడ్స్ ఆయిల్ రిలీజ్ అవుతుంది, అంటే పచ్చివాసన పోతుందని అర్థం అనమాట. సో ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇందులోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, మసాలా పేస్ట్, అదంతా యాడ్ చేసుకోండి. కొంచెం అదే మిక్సీ జారు కొంచెం వాటర్ కూడా వేసేసి శుభ్రంగా అనేసి పోసేసుకోండి. ఒకసారి మసాలా అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, మీ రుచికి సరిపడా కారం. నేను ఇందులో గ్రీన్ చిల్లీ అవేం వేయలేదండి, సరే చూసుకొని దాని ప్రకారంగా రెడ్ చిల్లీ యాడ్ చేసుకోండి మీ టేస్ట్ తగిన విధంగా. ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న మష్రూమ్స్, నేనైతే ఒక్కొక్క మష్రూమ్ ఫోర్ పీసెస్గా చేసి వేసుకున్నాను. మీరు టూ పీసెస్ కంటే కొంచెం పెద్ద సైజు కావాలన్నా ఓకే, టూ పీసెస్ కట్ చేసి వేసుకున్నా నో ప్రాబ్లం అండి. అవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇది కూడా అండి మనకు ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేయించుకోండి. మష్రూమ్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, సో కొంచెం అయితే టైం పడుతుంది. సో కొంచెం ఆ వాటర్ అంటే రిలీజ్ అయిపోయి ఆయిల్ సైడ్స్ అంటే ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు సన్న, నేనైతే కరివేపాకు వేయలేదండి, సారీ బై మిస్టేక్ కరివేపాకు అన్నాను. కొత్తిమీర సన్నగా తరిగి అయితే వేసేసుకోవాలి. ఇందులో మీరు కావాలనుకుంటే కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు, అది పూర్తిగా ఆప్షనల్. వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్స్ కూడా కర్రీకి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని అయితే ఒక నిమిషం ఉడికించుకుందాం. ఇందులో నాకు కొంచెం నేను పాలు పోసానండి. క్రీమ్ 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 పాలు ఉంటాయి కదా, అంటే మామూలుగా రెడ్ ప్యాకెట్ అంటారు కదా, అవికైతే పాలు యాడ్ చేశాను కొంచెం. ఇది యాడ్ చేయడం వల్ల మన కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఎక్స్ట్రాగా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసే పని లేకుండా నేనైతే చిక్కటి పాలు పోసాను అనమాట. వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారా, లైట్గా ఆయిల్ రిలీజ్ అవుతుంది ఇప్పుడే. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ మీకు ఇంతకుముందు మిల్ మేకర్ కర్రీ ఒకటి చేశాను వీడియోలో, అది కూడా చాలా చాలా బాగుంటుంది. అదొక డిఫరెంట్ మెథడ్, ఇదొకటి డిఫరెంట్ అండి, కానీ చాలా బాగుంటుంది. చూసారా, ఆయిల్ రిలీజ్ అయిపోతుంది. అంటే మన కర్రీ రెడీ అయిపోయిందనమాట. ఆయిల్ రిలీజ్ అయిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. సో మన కర్రీ అయితే రెడీ. సో మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.